నమస్తే అన్న, ఏ ఊరన్నా మీది?
నమస్తే. పరీక్షల
కొరక్షాల. మీరు సాయిల్ కిట్టు వాడి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుంది కిట్టు వాడి. మీకు వాడక ముందు ఎట్లుంది, వాడినాక ఎట్లుంది పొలం?
వాడినాక బాగా రిజల్ట్ మంచిగా అనిపించింది, బాగుంది.
ఉమ్. బాగుందని చెప్తున్నావు. మీకు పొలము మార్పు ఎట్లుంది వేసినాక?
వేసినాక చాలా మార్పు ఉంది.
వేసినాక చాలా మార్పు ఉందని చెప్తున్నావు. ఒకసారి పిలకలు లెక్క పెట్టి ఎన్ని వచ్చినాయి ఇప్పటికి?
నాలుగు, ఐదు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది.
కొంచెం గట్టిగా మాట్లాడను. యాభై ఎనిమిది పిలకలు అయితే కనిపిస్తున్నాయి.
అవును,
ఇప్పుడు పొలం ఏరు ఎట్లుంది? ఏరు వ్యవస్థ ఇట్లా గంట అది అన్నీ ఓకే కదా?
పేరు వేస్తే బాగానే ఉంది, బాగుంది.
పొలం చౌడు ఉంటే చౌడు పోయింది అనేది, చౌడు కూడా పోయింది.
పోయింది.
మీ పేరు చెప్పండి అన్న.
మహేందర్ రెడ్డి.
మహేందర్ రెడ్డి మీ పేరు. పొలం చూస్తారు కదా మీరు, ఎట్లా అనిపిస్తుంది పొలం చూస్తే?
మాకు మస్తు అనిపిస్తుంది, బాగుంది.
బాగుందని చెప్తున్నావు.